Nigha Telugu టీవీకి స్వాగతం. శనివారం గుంటూరు పలకలు రోడ్ ఎల్ఐసి కాలనీ నందు మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అత్యుత్తమ ప్రమాణాలతో నెలకొల్పనున్న మౌంట్ లిటేరా జీ స్కూల్ నిర్మాణానికి కేంద్రమంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుంటూరు పట్టణం ఎడ్యుకేషనల్ హబ్ గా కానున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. గ్రామీణ విద్యార్థులకు అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను అందించే దిశగా మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నిర్వాహకులు మాదల చైతన్య, మాదల మీనారత్న మౌంట్ లిటేరా జీ స్కూల్ ఏర్పాటు చేయాలనుకోవడం హర్షణీయమన్నారు. మాదల చైతన్య మాట్లాడుతూ చదువంటే కేవలం ర్యాంకులే ప్రామాణికంగా కాకుండా క్రీడలు, విజ్ఞాన సముపార్జన దిశగా కొనసాగించేలా ఉండాలన్నారు. భావి తరాల భవిష్యత్ విద్యపైనే ఆధారపడి ఉంటుందన్నారు. మన సంస్కృతి, సంప్రదాయాలు, భాషను గుర్తించుకునేలా విద్యార్థులను తీర్చిదిద్దాల్సింది విద్యా సంస్థలే అన్న విషయాన్ని మర్చిపోకూడదన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, మహమ్మద్ నజీర్ అహ్మద్, నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాస్, కార్పొరేటర్లు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుంటూరు ప్రాంతం అనేది విద్యకు పుట్టినిల్లు. నేను కూడా గుంటూరు ప్రాంతంలో చదువుకునే నాకు కూడా ఎంసెట్లో 27th rank వచ్చి, తర్వాత హైదరాబాద్లో ఉస్మానియా మెడికల్ కాలేజీ, తర్వాత America. Rest of the story మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఈ ప్రాంతంలో చదువుకొని వచ్చారు. అలాంటి వ్యక్తులకు ఈ రోజున ఎడ్యుకేషనల్ సిస్టమ్ అంతా కూడా ర్యాపిడ్గా చేంజ్ అవుతూ ఉంది. అంటే ఎవరు అందుకోలేనంత ఫాస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ప్రపంచంతో అనుసంధానం అవటం కానీ, అనేక రకాల భాషల అవసరం కానీ, స్పేస్ టెక్నాలజీస్ ఈ విధంగా వస్తున్నప్పుడు కొత్త కొత్త ఆధునికమైనటువంటి స్కూల్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఉన్నప్పుడే మన విద్యార్థులందరూ కూడా ఒకటి ప్రపంచంతో పోటీ పడతారు. రెండోది విద్య ఈ స్కూల్స్లో ఏదైతే మంచి కాంపిటీషన్ ఉంటుందో, ఎప్పుడైనా సమాజంలో బాగుండాలంటే కాంపిటీషన్ ఉండాలి. ఒక కొత్త వ్యక్తి ఒక న్యూ బెంచ్ మార్క్ సెట్ చేస్తే నెక్స్ట్ వచ్చేవాళ్ళు కానీ ఉన్నవాళ్ళు కానీ ఆ బెంచ్ మార్క్ని రీచ్ అవ్వటం కోసం పరితపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ విట్ కానీ లేకపోతే ఎస్ఆర్ఎం కానీ ఇవన్నీ చూసుకుంటే ఆ రెండు యూనివర్సిటీలు అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వాటికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు. అలా స్కూల్స్కి కాకుండా 10 మంది దాంతో ఏమైతే ఫీజులు కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా తల్లిగారైన స్వర్గస్థులు శ్రీ మాదాల జయశ్రీ గారి పేరు మీద నేను వాళ్ళ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. మాదాల జయశ్రీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి దీని ద్వారా ఒక స్కూల్ మనం జీ ఎడ్యుక్లోన్ అనే సంస్థతో టైఅప్ అయ్యి ఒక సిబిఎస్ఈ స్కూల్ కేజీ నుంచి 12th standard వరకు ఇంగ్లీష్ మీడియంలో అత్యాధునిక సదుపాయాలతో క్రీడలకు ప్రాధాన్యం ఇస్తూ ఈ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులైన కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ చేతుల మీదుగా వాళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ స్కూలు సేవాభావంతో ముందుకెళ్తుందని అందరికీ తెలియజేసుకుంటూ వచ్చిన మీడియా మిత్రులందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అత్యాధునిక సదుపాయాలతో లేటెస్ట్ మాడ్యూల్తో ఉండబోతుందండి. ఇంతకుముందు స్కూల్స్ అన్నీ కేంబ్రిడ్జ్ సిలబస్ ఇలాంటి సిలబస్లతో వచ్చినాయి. మేము కొత్త సిలబస్తో రాబోతున్నాం. ఆ సిలబస్ ఏంటనేది త్వరలో మేము తెలియజేస్తాం. 2027 అకాడమిక్ ఇయర్కి ఈ స్కూలు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఎల్కేజీ నుంచి 7th class వరకు మొదటి దఫాలో ప్రారంభమవుతుంది. 7వ క్లాస్ నుంచి 12వ తరగతి వరకు అంటే 7th to 12th 2028 academic ఇయర్లో స్టార్ట్ అవుతుంది.
చాలా సంతోషం. ఇవాళ గుంటూరు నగరంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి కరికులర్ కానీ లేకపోతే ఫెసిలిటీస్ పరంగా మరి మాదాల జయశ్రీ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో, చైతన్య గారి ఆధ్వర్యంలో
మౌంట్ లిటేరా జీ స్కూల్ అండి.
ఈ స్కూలు రూపాంతరం చెందుతుంది. డెఫినెట్గా ఇది ఒక బెస్ట్ స్కూల్ అవుతుంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, ఇంటర్నేషనల్ స్కూల్ కాబట్టి I think గుంటూరులో ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి స్కూల్ ఇదే ఫస్ట్ టైం కావచ్చు. రాబోయే రోజుల్లో గుంటూరు ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు కానీ, తర్వాత మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర జిల్లాల నుంచి కూడా.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు సోదరుడు మాదాల చైతన్య వాళ్ళ తల్లిగారి పేరుతో మాదాల జయశ్రీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ పేరుతో మన ఆంధ్ర ప్రీతమ నాయకుడు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు మన పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ద్వారా ఇక్కడ ఈ స్కూల్కి భూమి పూజ చేయడం జరిగింది. రానున్న కాలంలో అద్భుతంగా ఈ స్కూల్ని తీర్చిదిద్ది అనేక మంది విద్యార్థుల్ని భవిష్యత్తులో ఈ దేశానికి అందిస్తారని ఆశిస్తూ వారందరూ కూడా ఆ టీం మొత్తానికి కూడా అభినందనలు తెలియజేస్తాను.
ఇక్కడ మౌంట్ లిటేరా స్కూల్ అన్నటువంటిది ప్రారంభించడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే గౌరవ మంత్రి గారు చెప్పినట్టుగా ఎడ్యుకేషన్ హబ్గా పేరొందినటువంటి గుంటూరు మహానగరంలో ఇలాంటి స్కూల్స్ రావడం కూడా చాలా అవసరం. ఇక్కడ కాంపిటీషన్ అనేటువంటిది ఉండి సామాన్యమైనటువంటి మానవులకు కూడా, అంటే పిల్లలకు కూడా అవకాశాలు ఉండేటట్టు విధంగా కరికులం కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టాండర్డ్స్ని కానీ చేయగలిగినప్పుడు తప్పకుండా సమసమాజం అనేటువంటిది నిర్మించబడుతుంది. సో ఆ విషయంలో మేనేజ్మెంటు కొంత శ్రద్ధ చూసుకొని సామాన్యమైనటువంటి ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ స్కూల్ నిర్వహించగలిగితే సో.